హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. Hi Srihansi. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు అండి, ఎందుకంటే మన ఛానల్ ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి నర్సక్క మంచి మంచి వీడియోస్ తీసుకొస్తుంది. అయితే పార్ట్ ఫైవ్ పెట్టినాం కదా, అదే మన మొగుడు ఉండంగా ఇంకో మొగుడిని ఉంచుకుంటే అనేది. అయితే పాపం మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ సిక్స్ కూడా కావాలని అంటారు. ఇక వాళ్ళ కోసం మనము పార్ట్ సిక్స్ కూడా చేసేద్దాం, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నా లత ఏం చేస్తాందో ఏమో, ఎప్పుడు ఇదే ప్లేస్కి వచ్చి బీడీలు చేసేది. నేను ఆమె వెనకాల కూర్చొని ఆ ఎన్నో మాట్లాడుకునేటోళ్ళం. అబ్బా, ఈ జ్ఞాపకాలు అస్సలు వదిలిపెడతలేవు కదా, నేను ఎట్లా మర్చిపోవాలి లతను? బాధన ఆమెను చూడక మస్తు రోజులైతుంది. నేను ఎట్లా చూడాలి? ఎట్లయినా చేసి ఆమెను చూడాలి. ఆమెను ఎట్లా కలవాలి? నేను పొలం కాడికి కూడా అత్తలేదు. ఆ మళ్ళా ఇంటికాడికి పోదామనంటే ఎవరన్నా చూస్తే పెద్ద ఇబ్బంది అవుతుంది. రాజు, ఓ రాజు. ఆ చెప్పే బాపు, ఏమైందో గిట్లొచ్చినావు? ఏగా గడ్డపారిత్తవేమో అని వచ్చిన. మాది ఎవరికో ఇచ్చిందట, అది ఆ ఏడ కనబడతలేదు, అయితే ఇత్తవా అని వచ్చిన. తీసుకపోయే, రమున్నది ఇంట్లో, అడిగి తీసుకపో. అయితే కానీ ఈ మధ్య ఎక్కువ కనబడతలేవేంద్రా, బయట ఇంట్లోనే ఉంటానవా? ఏ ఎందుకు కనబడతలేనే, పొలం కాడికి పోతానా అత్తన్నా ఇంట్లోనే ఉంటానా. సరే సరే తీ, నేను రమ్మని అడిగి తీసుకుంటా, మళ్ళా పొద్దుకి జామల తెత్తా. ఆ తీసుకపోయే. గా బంటిగాడు ఉన్నాడు ఇంట్లో, ఆ బంటిగానికి ఒక ఉత్తరం రాసిచ్చి లతకి ఇమ్మంట. అది లత చదివినాక మళ్ళా ఏం రిప్లై ఇస్తుందో నాకు చూద్దాం. పోతా పోరడు ఉన్నాడో మరి.
నా బతికేంది జైలు వేసినట్టు అవుతాంది, అంత పిచ్చి లేస్తుంది కదా ఇంట్లో ఉంటా అంటే. ఫోన్ అన్న లేకపాయే నా రాజాతోని మాట్లాడదామంటే. అయినా నా రాజా నన్ను మర్చిపోయిండు కావచ్చు. ఇక వాళ్ళ భార్య వాళ్ళ బామ్మది ఆ రోజే గంత బెదిరిచ్చిర్రు, ఇంకా నాతో మాట్లాడతాడా? మరిచిపోయావా నువ్వు, మారిపోయావా, నా ప్రేమను మరిచావా నువ్వు, దూరం అయ్యావా? రాజా, నువ్వు పరిచయమైన ఈ కొద్ది రోజుల్లోనే నేను నీ ప్రేమలా మునిగిపోయినా. ఏం చేసినా నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు. నీ లాంటి ప్రేమ నాకు ఏడ కూడా ఇంతవరకు ఎక్కడ దొరకలేదు నా రాజా. నీకు నాకు ముందుగాల పరిచయమైనా అయిపోవు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నా అయిపోవు. నాకు ఏంది ఈ బాధ? నాకు ప్రతి నిమిషం నువ్వే గుర్తుకొస్తున్నావు. నాకు ఇప్పుడు నీ దగ్గరికి రావాలనుంది నా రాజా. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. పదే పదే నా ప్రాణం నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకుండా నీ వైపే వస్తుంది. రాజా రాజా నా రాజా.
బంటి, ఓ బంటి, ఉన్నావా ఇంట్లో?
ఆ చెప్పు బాబాయ్, ఉన్నా. గిట్లా వచ్చినవేంది?
నీతోని ఒక పని పడ్డది బంటి.
అవునా, ఏం పని బాబాయ్?
చెప్తాగాని నువ్వు మళ్ళా ఎవరితోటి చెప్పొద్దు, సరేనా?
అవునా, గంత సీక్రెటా? ఆ చెప్పు బాబాయ్, చెప్పగాని.
నీకు గా లత తెలుసు కదా?
ఏ లత? గా లత అంటా నువ్వు అనేది?
అవునవును.
ఆ, అయితే ఏమైంది బాబాయ్?
ఆమె నేను ఇద్దరం ప్రేమించుకుంటున్నాం. అయితే ఊరంతా తెలుసు మేమిద్దరము ప్రేమించుకుంటున్నామని. మొన్న ఇంట్లో పిన్నికి తెలిసి అందరికి తెలిసి లొల్లిలైనాయి. ఆమె నాతో మాట్లాడతలేదు, నేను ఆమెతో మాట్లాడతలేను. వాళ్ళ మొగుడు ఇంట్లోకే బయటకు రానిత్తలేడు. నేను చూద్దామన్నా నేను మాట్లాడదామన్నా కూడా.
ఏంది బాబాయ్, గింత జరిగిందా?
అవును బంటి, నువ్వు ఒక హెల్ప్ చేయాలి నాకు.
అవునా, చెప్పు బాబాయ్, చేత్తా.
అయితే ఆమెతోని మాట్లాడకుండా ఆమెను కలవకుండా నేను ఉండలేకపోతున్నా బంటి. నాకు ఏం చేసినా కూడా ఆ లతనే గుర్తుకొస్తుంది. మరి ఆమెకు ఫోన్ లేదు, ఫోన్ చేసి మాట్లాడదామన్నా ఆమె బయటకు వస్తే కలుద్దామని అంటే ఆమె బయటకు వస్తలేదు. నువ్వు మెల్లగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పోయినట్టు పో.
ఆ పొయ్యి ఏం చేయాలి?
పో, వాళ్ళ మొగుడున్నాడా లేదా, ఎవరన్నా చుట్టుపక్కల ఉన్నారా చూడు.
ఆ సరే బాబాయ్.
నువ్వు వాళ్ళింటికి పోయినట్టు పోకు, అట్లా రోడ్డు మీద నడుచుకుంటూ పోయినట్టు పో, చూడు. ఎవ్వరు లేకపోతే ఆమె దగ్గరికి పోయి ఒకే మాట చెప్పు, నీకోసము రాజు రాత్రి వచ్చిండట, కానీ నీ భర్త ఉన్నాడు కదా అని ఏదో సప్పుడైనాక పోయిండట, నీతో మాట్లాడదామని అత్తే, అందుకే ఈరోజు రాత్రి అత్తడట, నీతో ఒక రెండు ముచ్చట్లు మాట్లాడతాడట అని చెప్పు.
అవునా, మరి ఆమెను ఏడికి రమ్మనాలే నేను?
ఆడ పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కిందికి రమ్మను. అలా మొగడు అన్నాక నేను రాత్రంతా ఆమె కోసం అక్కడనే ఉంటా, సరేనా?
అబ్బో, ఇదేందో తేడా కొడుతుందే బాబాయ్, మళ్ళీ నన్ను దన్నారు కదా మధ్యలో.
నీకేం కాకుండా నేను చూసుకుంటా బంటి. పో, ఆమెకి చెప్పు, ఆమె మళ్ళా ఏమన్నదో వచ్చి నాకు చెప్పు. నేను ఇక్కడనే ఉంటాను వచ్చేదాకా. ఈ ముచ్చట్లు మళ్ళా ఎవరితో అనకు, సరేనా?
సరే బాబాయ్, మరి నేను పోయేత్తా.
జాగ్రత్త బంటి.
ఆ, సరే బాబాయ్. ఈ బాబాయ్ అట్టిగా నన్ను ఇరికిచ్చే. వాళ్ళ ఇంటికాడ ఎవరు లేనట్టున్నారు కదా. లత ఆంటీ, ఓ లత ఆంటీ.
ఎవరో వెళ్తారేంది, బయటకెళ్ళన్న చూస్తా. ఓ నువ్వా బంటి, ఏమైంది ఇట్లా వచ్చినావు?
నేనే గాని అంకుల్ ఉన్నాడా?
లేడు బంటి, ఏం పని అంకుల్ తోటి?
అంకుల్ తోటి కాదు ఆంటీ, నీతోటే పని. నన్ను రాజాబాబాయ్ పంపిండు.
అవునా, ఎట్లున్నాడు బాబాయ్, మంచిగా ఉన్నాడా? ఆయనే నన్ను మర్చిపోయిండని అనుకుంటున్నా.
మర్చిపోతే ఇప్పుడు నన్నెందుకు పంపుతాడా ఆంటీ?
అవునా, ఏమంటుండు బాబాయ్?
అయితే నిన్న వచ్చిండట బాబాయ్ నైట్ మీ ఇంటికి, ఏదో సప్పుడైనాక ఆయనతో సప్పుడేక వేయండట, నువ్వు బయటకత్తవని చూసిండట.
అవునా నాని? అయ్యో నేను బయట కన్నా రాకపోతేని నా రాజా నా ఇంటికి వచ్చి పోయిండా?
అవునాంటీ, అయితే ఈరోజు కూడా నైటు మీ ఇంటికి వస్తానని చెప్పమన్నాడు. ఆ నిన్ను చెట్టు కిందికి రమ్మన్నాడు. మీ ఆయన వన్నాక చీకటైనాక రమ్మన్నాడు. నీతోటి ఏదో రెండు ముచ్చట్లు మాట్లాడతాడట.
అదే గాని ఎవరన్నా చూస్తే ఎట్లా మరి?
అందరూ వండుకున్నాక నైటు రమ్మని చెప్పమన్నాడు. సరే ఆంటీ, మరి నేను పోతున్నా. ఆయన అంకుల్ వస్తే నన్ను ఏమో అనుకుంటాడు.
సరే నాని, అస్తాని చెప్పు.
ఓకే ఆంటీ.
నా రాజా నువ్వక్కడ బాధపడు, నేను ఇక్కడ బాధపడు. మనకేంది బాధ, మనం ఎటన్నా పోదాం పాస్ అప్పుడేకా.
కలిసినవా నాని? ఏమన్నది?
పాపం ఆంటీ ఏడ్చేది ఏడుస్తుంది నీకోసం బాబాయ్.
అవునా, పాపం నన్ను విడిచి ఒక్కరోజు కూడా ఆమె లేదు. అసొంటిది ఇప్పుడు ఇన్ని రోజులు ఉంటుంది అని అంటే ఆమెకు ఎంత బాధ అనిపించి ఏడ్చిందో ఏమో.
మీరేం బాధపడకండి బాబాయ్, నైట్ వస్తానన్నది చెట్టు కాడికి పోయి మాట్లాడు.
అవునా నాని? సరే నాని, thanks Nani, మస్తు హెల్ప్ చేసినావు నువ్వు.
ఏ బాబాయ్ thanks ఎప్పుడు ఎందుకు బాబాయ్.
సరే సరే నాని.
పుష్ప ఏం చేస్తానవే? ఇంకా పందీరలేదా? ఏ జరసేపు ఇటు రాలేవు?
ఆ తీరింది తీరింది, ఇప్పుడే ఆగత్రిచ్చిన నరసత్త. తిన్నవా మరి?
ఆ తిన్ననే, ఇంట్లో మనసులో పట్టి పాడైతలేదు. మల్లక్క కూడా ఇయ్యాల ఇటు మొకై రాలేదు కదా.
అయితవే గాని ఓ నరసత్త, నిన్న అది మా ఇంటికి వచ్చింది కదా లత.
అవునే, మేము ఆడ కూర్చుంటే అది ఇటు మొకై వస్తుందని మేము ఇంట్లో కూర్చున్నాం, నీ దగ్గరికి ఎందుకు వచ్చి పాడైందే?
ఏమో నరసత్త, నాకు మస్తు భయమై పాడైంది. అది వచ్చే వరకు పిలిచేది పిలుస్తాంది పుష్ప పుష్ప అని. ఎంత పిలిచినా ఇక నేను బయటకు వెళ్ళలేదు. ఇక పిలిచి పిలిచి పీకింది కదా.
అది ఆడి గురించి రావచ్చే, ఈ నుండి ఉత్తే ఆ ఇల్లు కనబడుతుంది కదా, అడుగు కనబడతాడని రావచ్చు గాని.
ఏం పాడు నరసత్త, దానికి గింత జరిగినా కూడా ఇజ్జత్ అనిపిత్తలేదు. ఆ అన్ని ఇడిచిపెట్టి అది ఉండేటట్టు లేదు కానీ.
అలవాటు పడ్డదే ఆనికి, అలవాటు పడ్డాక ఎట్లా మాంటారు చెప్పు. ఆన్ దగ్గర కన్నా ఈయన దగ్గరనే మంచిగా అనిపిస్తుంది కావచ్చు దానికి, అందుకే అది అట్లా చేస్తుంది. తిన్నరా ఏ నరసవ్వా? ఆ తిన్నాం తిన్నాం, కూసో కూసో, ఏమో గిట్లొచ్చినావు ఇయ్యాల. అట్టిగానే వచ్చిన ఇటు మోకే ఏం చేస్తాన్నవో అని. అబ్బా ముసలి మెల్లగా చీపిత్తనే విత్తే గబ్బు వాసన వచ్చి పడైతుంది.
ఇదేం వాసన?
తిన్నావా మరి? ఏం కూర అనుకున్నావు? ఏ ఇయ్యాల ఇంత పప్పు వేసుకున్నానే, అందుకే నా తిట్టినవు పోడు గబ్బు వాసన. ఏమైందే మరి అలా ముచ్చట? వాళ్ళు మాట్లాడుకుంటారా మరి? ఎట్లుంటారు పెళ్ళం మొగడు? ఇక మేము ఇంట్లో పోయి చూడొచ్చినాం, ఏంది మాకేమెరకనవ్వా? అంతేనా? ఏ అయితవైతి.
నా పిల్లము ఇయ్యాల కూడా అత్తానన్నది, రానిదే మంచిగైంది. నాకు లతను కలవడానికి ఛాన్స్ దొరికింది. ఇక పోతా మెల్లగా, ఎవరు లేరు కదా. చెట్టు కింద ఉంటా అటుకెళ్ళి లత అత్తది మెల్లగా.
అబ్బా ఏంది ఇంకా అత్తలేదు? అబ్బా వచ్చేసింది.
రాజా.
నా బంగారమా, ఎట్లున్నవే లత, నన్ను వదిలిపెట్టి నువ్వు ఇన్ని రోజులు?
రాజా, నీ గురించి ఆలోచించని రోజు లేదు. నా బంగారమా, నేను నిన్ను మర్చిపోలేకపోతున్నా, నిన్ను విడిచి ఉండలేకపోతున్నా.
నేను కూడా అంతేనే, నీ ప్రేమకు దాసున్నైపోయినా. ఆ నేను కూడా పిచ్చి లేపుకుంటున్నా, నువ్వు కనిపిస్తలేవు, నీతోని మాట్లాడస్తలేదు నాకని పొలం కాడ చుట్టూ తిరుగుతున్నా, మన జ్ఞాపకాలతోనే బతుకుతున్నానే.
రాజా, మనమేటన్నా పోదాం రాజా. నిన్ను విడిచి నీతో మాట్లాడకుండా నేను ఉండలేను. నాకు కూడా ఆ నాలుగు గోడల మధ్యలో నరకం కనబడుతుంది. బయటకు వెళ్తలేను, ఇంట్లోనే చస్తున్నా. ఓ ఫోన్ ఉంటేనన్నా నీతోని మాట్లాడుకుంటా ఉందును. ఆ ఫోన్ లేదు, ఏది లేదు నా బతుక్కు.
అవునా, నేను కొనిస్తలే నీకు ఫోను, సాటుగా మెయింటైన్ చేస్తావా మరి? ఫస్ట్ నీ కళ్ళ నీళ్ళు తుడుచుకో. నువ్వు ఏడుస్తే నేను చూడలేకపోతున్నా, అస్సలు ఏడవకు సరేనా?
ఏడవకపోతే నా బతుక్కు ఏమున్నది రాజా? నువ్వు లేని నా బతుకు శూన్యమే కదా.
ఏది ఏమైనా నీకోసం నేను ఎప్పటికీ ఉంటా లత. నువ్వు పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు. నాలుగు రోజులైతే అందరూ మర్చిపోతారు, మనము మళ్ళా మంచిగా ఉందాం సరేనా?
అబ్బో, నా మొగుడు ఇప్పటికే నరకం చూపిస్తుండు రాజా. నాలుగు రోజులు కాదు, వాడు నాలుగు సంవత్సరాలైనా కూడా మర్చిపోడు, నన్ను బయటకు పంపడు.
మనము మరి విడిపోదామా?
అబ్బో రాజా, నేనైతే నిన్ను విడిచిపెట్టి ఉండలేను. నువ్వు ఉంటావా మరి?
పిచ్చిదానా, నేను ఉండలేకనే కదనే ఆ బంటిని పంపించి నిన్ను ఈ రాత్రి నేను కలుస్తానా.
మరి ఏం చేద్దాం రాజా, మనకింత కర్మచ్చి పడ్డది.
చెప్పే నువ్వే, ఏం చేద్దామో చెప్పు, నువ్వే చెప్తే అదే.
మన ఇద్దరము మర్చిపోయి ఎవరి సంసారము వాళ్ళు చూసుకుందాం రాజా. మళ్ళా ఇట్లనే ఏదైనా అయ్యి అందరికీ తెలిసిపోతే పెద్ద లొల్లిలైతే ఎందుకు చెప్పు.
ఏంది లత నువ్వు మాట్లాడేది నిజమే అంటున్నావా?
మరి ఏం చేద్దాం చెప్పు రాజా.
అంటే నువ్వు నన్ను వదిలేసి ఉంటావన్నమాట. నాతోని మాట్లాడకుండా నాతో ఉండకుండా నువ్వు ఉంటావా చెప్పు? ఉంటా అంటే ఈ క్షణమే నిన్ను మర్చిపోతా నేను.
అంత కోపానికి వస్తున్నావేంటి రాజా? నేనుంటానా చెప్పు, నీతోని మాట్లాడకుండా నిన్ను కలవకుండా?
మరి ఎందుకే పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? నువ్వంటే పడి చచ్చిపోతున్నా నేను. ఆ నీకు నా ప్రేమ కొంచెమన్నా అర్థమైతలేదా అని?
అర్థమైతుంది రాజా. మరి చెప్పు, ఎట్లా కలుసుకునేది మనము, ఎట్లా మాట్లాడుకునేది చెప్పు ఒకసారి.
నువ్వు ఫస్ట్ ఏడు పాపి ఒకసారి నాకెళ్ళి చూడు.
ఏంటి రాజా చెప్పు.
నా మీద ఇంత ప్రేమ దాచుకొని మళ్ళా విడిపోదామంటున్నావేందే నువ్వు?
అంటే అందరికీ మొన్న తెలిసే మన గురించి ఘోరమైంది కదా, మళ్ళీ తెలిస్తే ఇక నన్ను చంపనే చంపుతాడు నా మొగడు.
సరే గాని నేను సాటుకు నీకు ఫోను ఎవరితోటైనా పంపియల్లా చిన్నది, నాతోని మాట్లాడతావా సాటుకు నీ మొగడు లేనప్పుడు?
ఏమో రాజా, ఆయనతో దొరికిపోతే ఎట్లా?
అరే నువ్వు దొరికిపోకుండా మెల్లగా మెయింటైన్ చెయ్యే. నువ్వు వచ్చి బాగాసేపు అవుతుంది, ఇక పో మరి. నీ మొగుళ్ళు ఎత్తే మళ్ళా ఎటు పోయిందని చూస్తాడు.
సరే రాజా, నువ్వు మంచిగా తిను, రంది పెట్టుకోకు నా గురించి, ఓకేనా?
నేను తిననే. నువ్వు నేను ఎప్పుడైతే కలుస్తామో, మనం మంచిగా మాట్లాడుకుంటామో ఫోన్లు, అప్పుడే నేను ప్రశాంతంగా తింటా, ప్రశాంతంగా వంట. నీ ఆలోచనలే, నీ జ్ఞాపకాలే నన్ను చంపుతున్నాయి. నాకు ఆకలి అనేదే వేయడం లేదు.
గట్లంటే ఎట్లా రాజా?
అంతేనే, నాకు నువ్వు కావాలి అంతే.
ఏమో రాజా, నీకు పిల్లలున్నారు, నాకు పిల్లలున్నారు. ఇప్పటికైనా మనం బంద్ చేసుకొని ఉందామనంటే నువ్వు ఉండలేకపోతున్నావు, నేను ఉండలేకపోతున్నా. ఎట్లనో ఏమో. సరే రాజా, ఇక నేను పోతా మరి.
పోతావా బంగారం? మంచిగా తిను, మంచిగా ఉండు, సరేనా? నేను కొత్త ఫోను చిన్నది తీసుకున్నాక ఎవరితోనన్నా పంపించడానికి ట్రై చేస్తా సిమ్ తీసుకొని, ఓకేనా? అప్పటి వరకు నువ్వు మంచిగా తిను.
సరే అండి, వెళ్ళండి ఇక. I love you Raja, I miss you so much.
I miss you రా బంగారం, బాయ్.
సరే అండి, వెళ్తున్నా. సో చూసారు కదా మన వీడియో. మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ సిక్స్ పార్ట్ సిక్స్ కావాలని చాలా మంది అడిగారు. సో వాళ్ళ గురించి చేసినాం. వీడియో ఎట్లా ఉందో కింద కామెంట్ చేయుర్రి, లైక్ చేయుర్రి, అలాగే షేర్ చేయుర్రి. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.